అధికారి కూడా ఇక్కడికి వచ్చి సందర్శించి ఆమెను పరామర్శించినటువంటి పాపాన పోలేదు. ఇది కేవలం మేము దళితులుగా పుట్టడమే మా దురదృష్టం అయిపోయింది ఈ సమాజంలో, ఈ సభ్య సమాజంలో. 7 రోజుల నుంచి కూడా మేము చెప్తానే ఉన్నాము, ప్రెస్ మీట్లు రిలీజ్ చేస్తూనే ఉన్నాము, ఆరోగ్య పరిస్థితి పూర్తిగా క్షీణించిందని. సుమారుగా అర్ధగంట కింద, దాదాపు గంట కిందటి నుంచి ఆమె స్పృహలో లేదు, మాట్లాడడం కూడా లేదు కనీసము. ఇప్పటి వరకు కూడా మేము హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసినా కూడా అన్ని గ్రూపులకు షేర్ చేసిన అధికారులు ఇంతవరకు కూడా స్పందించలేదంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కేవలం దళితుల్ని చంపాలనే ఆలోచనతోనే ఏ అధికారి కూడా ముందుకు రావడం లేదు. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, గోవిందమ్మకి జరగరానిది జరిగితే రాష్ట్రం అగ్నిగుండం చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. దీనికి పూర్తి బాధ్యత ఎస్పీ గారు, కలెక్టర్ గారే తీసుకోవాలని కూడా మేము ఈ జేఏసీ తరపు నుంచి కూడా మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఆమెకి ఇప్పటి వరకు కూడా ఈ ఉన్నత ఆసుపత్రి అధికారులు కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. ఇప్పుడు ఆమె మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఆమె జరగరానిది జరిగితే బాధ్యత ఎవరు తీసుకుంటారని అధికారులకి మేము రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉన్నాం. అయ్యా, ఇదేనా ఈ సభ్య సమాజంలో ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే ఎక్కడైనా ఉన్నామా ఆలోచన చేయాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే స్పందించలేనటువంటి సమాజం, ఈ సభ్య సమాజానికి ఆమె ప్రాణాలే నిజంగా సమాధానం అయితే ఖచ్చితంగా ఆమె ప్రాణాలతోనైనా ఈ సభ్య సమాజాన్ని కడుగుతుందని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తాను. ఖచ్చితంగా అధికారులు రావాలి, లేని పక్షంలో రోడ్డు దిగ్బంధం చేస్తామని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు శ్రీరంగయ్య, అధికార రాష్ట్రపతి సమతా సైనిక్ దళ్. జై భీమ్.
ఆటవిక సమాజంలో మానవ మృగాలు అత్యంత కిరాతకంగా ఆమెను వివస్త్రను చేసి, ఆమెను కమ్మానికి కట్టేసి, ఆమెను మానభంగం చేసి పెట్రోల్ పోసి కాల్చి చంపేయాలన్న ఘటనకు ఆమె ఎంతో భయాందోళనకు లోనై జిల్లా ఉన్నతాధికారులు ఎస్పీ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, డిఎస్పీ గారిని వీళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది, వీళ్ళని ఎఫ్ఐఆర్లో యాడ్ చేసి సెక్షన్ అలర్ట్ చేయండి, ఆల్టర్ చేయండి అని ఆమె వినతి పెట్టుకొని సుమారుగా 7 రోజుల నుంచి అకుంఠితంగా నిరాహార దీక్ష చేస్తూ ఉంది. ఆమె ఇప్పటి వరకు మీరు కావాలంటే ఉన్నతాధికారులు మీరు వచ్చి ఆమె హెల్త్ బులెటిన్ చూడండి, నేటి వరకు ఆమె పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, అన్నం కూడా ముట్టుకోలేదు. అంటే డే టైంలో ముట్టుకుంటుందా అంటే నైట్ పోయి చూస్తే నైట్ ఆమె ఏడ్చుకుంటూ కూర్చుంటుంది, కానీ ఒక్కరోజు అన్నం తినే దాఖలాలు లేవు. మరి ఈ విషయం నిమిత్తమే ఇందాకే ఆ డివిజన్ ఆర్డీఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఫోన్ ద్వారా సమాచారం అందించాము. ఆయన కూడా ఎంఆర్ఓని ఇక్కడ పంపించాడు, టౌన్ ఎంఆర్ఓ గారిని. నేటి వరకు కూడా ఎమ్మిగనూరు ప్రభుత్వ సూపరింటెండెంట్ గారు ఆమె హెల్త్ ఇష్యూస్ పైన ఇంతవరకు కూడా స్పందించలేదు. మరి తక్షణమే ఈ ఘటనకు పూర్తిగా జిల్లా ఎస్పీ, కలెక్టర్ గారికి తెలుసు.
మేము నేషనల్ ఎస్సీ కమిషన్ని, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఈమె గురించి, అమానవీయ ఘటన గురించి చెప్పాము. ఎస్పీ కలెక్టర్ గారికి తెలిసిన నేటి వరకు కూడా ఆమెను ఇక్కడ సందర్శించడానికి రాలేదు. ఆమె కోరిన కోరికలు ఇంతవరకు అడగడానికి కూడా రాలేదంటే ఎస్పీ కలెక్టర్ గారు ఏకపక్షంగా ఉంటున్నారు. మరి దళితులు ఈ సమాజంలో పుట్టకూడదేమో అనేటట్ల వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఈమె ప్రాణాలకి ఎటువంటి అపాయం కలిగినా పూర్తి బాధ్యత ఎస్పీ కలెక్టర్ దాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఆమెకి జరగరానిది ఏమైనా జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రం అగ్నిగుండం అవుతుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు రామ్ తీర్థం అమరేష్, BSS state president.